మనం రోజు నిద్రలేవగానే భగవంతుడా, నాకు ఈరోజు ఈ కష్టాల నుంచి రక్షించు తండ్రి, ఈ కష్టాల నుంచి గట్టెంకే మార్గాన్ని చూపించు తండ్రి, నాకే ఎందుకు అన్ని కష్టాలు వస్తాయి, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, అందరూ బాగున్నారు కదా, నాకెందుకు కష్టాలు వస్తున్నాయని ఆందోళన చెందుతాం. ఇది మానవ నైజం. సహజంగానే మనిషికి కష్టాలు వస్తూ ఉంటాయి. ప్రతిరోజు మనం భగవంతుడికి మన కష్టాలను నివేదించి పడుకుంటాం. మళ్ళీ మరుసటి రోజు కూడా అదే విధంగా నివేదిస్తాం. వచ్చిన కష్టాలను వద్దు అని ఆపలేం, రాని వాటిని ఆహ్వానించలేం. ఎదుర్కొనడం, పోరాటం చేయడం ఈ రెండే మనం చేయగలిగేవి. ఎప్పటిలాగే ఓ వ్యక్తి కష్టాలను చెప్పుకొని పడుకున్నాడు. కలలో భగవంతుడు కనిపించి కష్టాలకు రేపటితో పరిష్కారం చూపుతానని, రేపు ఉదయం కష్టాలను కాగితంపై రాసి గుడికి తీసుకురావాలని చెబుతాడు. వెంటనే ఆ వ్యక్తికి మెలకువ వస్తుంది. తన కష్టాలను, సమస్యలను కాగితంపై రాయడం మొదలు పెడతాడు. ఒక్క కాగితంలో కష్టాలు సరిపో, రాసుకుంటూ పోతే ఓ కట్ట తయారవుతుంది. సరే, దేవుడే తీరుస్తాడు కదా, రాసుకు వెళ్దామని చెప్పి కాగితాల కట్టను తీసుకుని గుడికి బయలుదేరుతాడు. అయితే తనతో పాటు ఆ గ్రామంలోని అందరూ తమ కష్టాలను కాగితంపై రాసుకుని గుడికి తీసుకొస్తూ ఉంటారు. తన దగ్గర ఉన్న కాగితాల కట్ట కంటే మిగతా వారి దగ్గర ఉన్న కట్టలే ఎక్కువగా ఉన్నాయి. అందరూ సంతోషంగా ఉన్నారు కదా, మంచి బట్టలు కట్టుకుంటున్నారు, అయినా ఇన్ని కష్టాలా, వాళ్ళకంటే నేనే బెటర్ అనుకున్నాడు. అందరూ గుడిలోకి వెళ్ళారు. అలా గుడిలోకి వెళ్ళిన తరువాత అశరీరవాణి పలికింది. కాగితం కట్టలు కింద పెట్టాలని, కాసేపట్లో గాలి ప్రారంభమవుతుందని, అప్పుడు కష్టాలను బదిలీ చేస్తానని, మీకున్న కష్టాలు వేరే వారికి, వేరే వారి కష్టాలు మీ దగ్గరికి వస్తాయని అశరీరవాణి పలికింది. దీంతో అందరూ భయపడిపోయారు. సుడిగాలి ప్రారంభమైంది. ఒకరి కాగితాల కట్టలు మరొకరు తీసుకోవడానికి ఇష్టపడలేదు. వారి ముందున్న కట్టలనే తీసుకున్నారు. తెలియని కష్టాలను జీవితంలోకి ఆహ్వానిస్తే ఇంకెన్ని కష్టాలు పడాల్సి వస్తుందో అని తెలిసిన కష్టాలైతే ఏదో విధంగా అనుభవించవచ్చునని అర్థం చేసుకున్నారు. ఎవరి కష్టాల చిట్టాను వారే పుచ్చుకున్నారు. ఇందులో ఉన్న నీతి ఏంటి అంటే, భగవంతుడు మనకు ఇచ్చిన దానికి ఒక అర్థం ఉంటుంది, అంతకు మించిన మనకు తెలియని పరమార్థం ఉంటుంది. అది తెలుసుకోకుండా కష్టాలు నష్టాలు అని వాదించుకుంటూ బాధపడుతూ ఉంటే జీవితం గడిచిపోతుంది, మళ్ళీ జన్మించాల్సి వస్తుంది. కాబట్టి ఎవరి కష్టాలకు వారే బాధ్యత వహించాలి. అంతా మన మంచికే అని సానుకూల దృక్పథంతో ముందుకు సాగాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.